ఇందిరా మహిళా శక్తి ద్వారా నిరుపేద మహిళలకు ఉపాధి కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం పేద మహిళలకు కుట్టు సహా పలు అంశాలలో శిక్షణ అందిస్తోంది హైదరాబాద్ లోని పలు కాలనీలో జిహెచ్ఎంసి స్వయం సహాయక బృందాల సెట్ఫిన్ ద్వారా వివిధ అంశాలలో శిక్షణ అందిస్తోంది తాజాగా వంజర్ రహిత్ బోళానగర్లో స్వై సహాయక బృందాల మహిళలకు కుట్టుమిచ్చినపై శిక్షణను మేయర్ విజయలక్ష్మి ప్రారంభించారు స్థానిక సహారా స్వయం సహాయక బృందానికి నాలుగు లక్షల ఆర్థిక సహాయాన్ని సెట్టింగ్ ద్వారా అందించారు ఇక్కడ మహిళలు కుట్టులో శిక్షణ పొందవచ్చని ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళలకు ఉపాధి కల్పించాలన్నది ధ్యేయంగా చెప్పారు ప్రాజెక్ట్ ఆఫీసర్ మాట్లాడుతూ స్వయం సహాయక బృందాలకు శిక్షణ ఇస్తున్నామని చెప్పారు భోలా నగర్ లో ఆశ్ అనే స్వయం సహాయక బృందం సభ్యురానికి నాలుగు లక్షల ఆర్థిక సహాయంతో కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామన్నారు ఇక్కడ ఇతర స్వయం సహాయక బృందాలు మహిళలు శిక్షణ తీసుకోవచ్చని తెలిపారు

मुबारक okay, सो so, अभी आपको स्टिचिंग आता हूँ हाँ तो इनो अभी ये सेटविन बिल्डिंग जो जीएचएमसी की तरफ से हम लोग अरेन्ज करे हैं आप लोग मशीन्स भी देखे हैं सो so, जो भी इंटरेस्टेड है सीखने के लिए जो भी इंटरेस्ट है आप लोग प्लीज आइए अशरफ ने बेगम के पास आकर रजिस्टर करा लिए फर्स्ट कर दो फिर बाद में जो ऑलरेडी सीखे सीखे लोग को काम दे रहे काम दे रहे वो भी दे रहे तो कुछ भी हो जो भी आपको क्वेश्चंस है हमारे आर पीस है हमारे सी हैं टीसी मैडम है और अशरफ उनिस बेगम है इस सेंटर को आइए अब आके आप जो भी है जो भी क्वेश्चन आपको है पूछ लो क्योंकि सीखने वाले बहुत सारे हैं जो सीखे हुए हैं वो लोग को भी काम भी मिल सकते हैं क्योंकि इधर दस मशीन नौ मशीन्स है ना नौ मशीन्स है तो जो भी है आप लोग आके सीख लो देन नेक्स्ट इनके मैंने ए महिला शक्ति के ऊपर इम महिला शक्ति के ऊपर एक खुले हुए अभी भोला नगर में और और है जो ग्रुप्स है ने मैं सुनी कि सी ओ मै सी डी मैडम ने बोले कि आप लोग ग्रुप्स के ऊपर भी इंटरेस्ट है तो अगर ग्रुप्स में आप आना चाह रहे हैं ग्रुप्स फॉर्म करना चाह रहे तो आप लोग डिफॉल्ट मत होना जो भी है पैसे जरूर एवरी मंथ आप पे करें तो ये ग्रुप में शेरिक होना आप लोग, ग्रुप फॉर्म करना ओके okay. जो भी नहीं अभी आपको क्योंकि मेरे पास इतना समय नहीं है इसलिए डीपीओ मैडम है इधर सीओ है ऐसे आप बोलिए कि ये महिला शक्ति इंदिरा माँ महिला शक्ति करें, अंडर इंदिरा महिला शक्ति करें, क्या क्या आप कर सकते हो क्या आप कैंटीन लगा सकते हो वेजिटेबल और वेजिटेबल एंड पर से बेक, बेकरी प्रोडक्ट्स आप देख कर सकते हो ब्यूटी ब्यूटी सीख सकते हो सो so, इतने बहुत सारे हैं आप अपने डीपीओ से पूछ लो क्या वो लोग सिखाना चाह रहे और आप क्या सीखना चाहते सो ये सब आप पूछ लो मैं खाली आज आ, सेंटर के बारे में फिर बाद में जो भी आप ग्रुप फॉर्म क्योंकि पहले भी भोला नगर और खाजानगर में अपन ग्रुप बनाए थे मगर इतने सारे डिफॉल्ट होके सब ग्रुप आप बंद हो गए तो मैं रिक्वेस्ट कर रही हूँ आप सब से कि डिफॉल्ट मत करिए ग्रुप का डिफॉल्ट मत करें जो भी सच से आप एक ग्रुप में जॉइन होना चाह रहे तो एवरी मंथ आपको मालूम है डीपीओ बताएगी कि कितने अमाउंट पे करने का क्योंकि आपको लोन्स मिलते हैं एक ग्रुप में अगर जॉइंट हुए तो आपको ग्रुप में लोन्स मिलते हैं ग्रुप से लोन मिलने से आप आपके ओन बिजनेस स्टार्ट कर सकते हो सो so, इसीलिए हम जी की तरफ से हम सब एंकरेज कर रहे हैं कि सभी महिला అప్రో పే కడీ లే ఏ స్కిల్ సబ్బు దేరే ఏ ఛాన్స్ దేరే తో జోబీ హే ఆ డిపిఓలోసే బాత్ కర్కే ఈరోజు బోలానగర్ లోపల అంటే బంజారా హిల్స్ డివిజన్ బోలా నగర్ లోపల సెట్ విన్ సర్వీసెస్ ఈరోజు మహిళా శక్తి పేరు మీద ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం జరగడం జరిగింది ప్రారంభోత్సవం అవడం జరిగింది అయితే ఈరోజు మీరు చూసినట్టయితే మా ప్రభుత్వము చాలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మా మహిళలందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచోనట్టే నుంచోటట్టుగా మేము ఈ మహిళా శక్తి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము అయితే ఈరోజు ఇక్కడ బోలానగర్లో సెట్వెన్ లోపల అబౌట్ తొమ్మిది మెషిన్లు అంటే వాళ్ళకి నేర్చుకునేందుకు మరి నేర్చుకున్న వాళ్ళు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు మిషన్ వచ్చిన వాళ్ళకి ఉపాధి కల్పించడం కూడా రెండు కూడా ఇక్కడ మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది మీరు చూసినట్టయితే పెద్ద ఎత్తుగా ఇవన్నీ మేము రేజ్ చేస్తూ మహిళలకి ఒకటే ఈ సెట్విన్ లోపల ఇది మిషన్ ఒక్కటే కాదు ఒక పది మీరు చూసినట్టయితే పది టు పదిహేను ప్రోగ్రాంలు ఈ మహిళా శక్తి ప్రోగ్రాం కింద ఉన్నాయి అదే మేము మా డిపిఓలు కానీ మా సిపి సిఇ కానివ్వండి మా అడిషనల్ కమిషనర్లు వీళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్క మహిళకు కూడా ఈరోజు జ మేము మా ప్రభుత్వమే కానివ్వండి మా కార్పొరేషన్ జిహెచ్ఎంసీ తరఫున కానీ ఏదైతే ఈ ప్రోగ్రామ్స్ మేము మహిళల కోసం స్టార్ట్ చేసామో అవన్నీ కూడా క్లియర్గా అవేర్నెస్ ఇస్తూ అందరిని కూడా ప్రోత్సహించాలని ప్రతి ఒక్క ఆఫీసర్ని కూడా కోరుతున్నాము అండ్ ప్రతి ఒక్క మహిళ కూడా ఈ ఒక ఆపర్చునిటీ తీసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచోవాలన్న ఒక ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాం అండి మీరా నా అష్ట సెంటర్ హే జోబీ जो लोग को सिख, पहले से आता सीखने उन लोगों को काम दे दे और जिसको नहीं आता उनको पूरा स्टिचिंग वगैरह पूरा सिखा रहे हैं ये एक दो साल से सिखा रहे हैं अभी इतने में नौ मशीन है आदमी लोग बीस जने हैं हर जने अब ट्वेंटी फाइव ट्वेंटी फाइव मिनट्स बैठते हैं एक एक मशीन पे पूरे यहीं सीख लेते अगर जिसको नहीं आ रहा उनको और थोड़ी देर बिठा के यहीं सिखाते नमस्कार ना पेरू आशा वेरोनिका డిపివ జిహెచ్ఎంసి యూసీడీ సెక్షన్లో ప్రాజెక్ట్ డెప్యూటీ ప్రాజెక్ట్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను అండ్ ఇప్పుడు ఉన్నటువంటి మహిళా సంఘాలకు ఉన్నటువంటి స్కీమ్స్లో ఈ మహిళా శక్తి అనేది ఇప్పుడు మనకి ప్రభుత్వం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రోగ్రాము ఈ ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాం కింద మనకి చాలా గ్రూప్ యూనిట్స్ అండ్ ఇండివిజువల్ యూనిట్స్ అనేవి మన మహిళల్ని మంచి బిజినెస్ ఎంటర్ప్రీనర్స్గా చేయడానికి ఈ ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమము ఇది చాలా చాలా ఆదరణ ఉంది మన ఎస్హెచ్జి విమెన్లో మనకు ఆల్రెడీ జనరల్గా ఉండే టార్గెట్స్ ఎస్హెచ్జీ లింకేజెస్ ద్వారా మన బ్యాంక్ లోన్స్ అనేది ఇప్పించడం జరుగుతుంది ఇందులోనే గ్రూప్ అండ్ ఇండివిజువల్ యూనిట్స్లో గ్రూప్ యూనిట్స్లో మీ సేవ అండ్ క్యాంటీన్స్ స్టిచ్చింగ్ సెంటర్స్ బేకరీస్ ఇలా మహిళలు పది మంది కలిసి చేసుకునే యూనిట్స్ సపరేట్గా ఉన్నాయి అలాగే ఇండివిజువల్ యూనిట్స్ కింద కూడా ఫ్రూట్ అండ్ వెజిటబుల్ వెండింగ్ ఇలా రకరకాల కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్ ఇలా రకరకాల ఇండివిజువల్ యూనిట్స్ కూడా మన ప్రభుత్వం ఈ యూనిట్స్ అనేది మనకి అవకాశం కల్పించడం జరిగింది సో ప్రతి ఒక్క ఎస్హెచ్జి మహిళ దీన్ని చాలా మటుకు వినియోగించుకుంటున్నారు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మన బ్యాంక్ లింకేజ్ ద్వారా ఈ లోన్స్ తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన గౌరవ మేయర్ మేడం చేత ఇనాగరేషన్ చేయబడినటువంటి స్టిచ్చింగ్ సెంటర్ ఇక్కడ ఒక ఎస్హెచ్జి మహిళ ఒక నియర్లీ లెవెన్ మెషిన్స్ అండ్ కాజా బటన్ మెషిన్తో ఇక్కడ చాలా మంది మహిళలకి స్టిచ్చింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది ఇదే విధంగా వీళ్ళు కంపెనీ యూనిఫామ్స్ కానీ తర్వాత స్కూల్ ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్స్ అండ్ పెట్టి కోట్స్ ఇంకా మహిళలకు సంబంధించి కానీ ఇంకా జెంట్స్వి కూడా ఇక్కడ కుట్టడం అనేది జరుగుతుంది సో ఇలాగే వీళ్ళకి ఇంకా గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ ఏవైతే ఎస్ఎస్జి మహిళల ద్వారా కుట్టించారు అని మన ప ప్రభుత్వము ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిందో ఆ విధంగా మనము ఈ గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ కూడా మన ఎస్ఎస్జి మహిళల ద్వారా ఇటువంటి స్టిచ్చింగ్ సెంటర్ యూనిట్స్ ద్వారా ఇవి కుట్టించడం అనేది కూడా జరుగుతుంది సో ఇది చాలా ఇటువంటి యూనిట్స్ మనము గవర్నమెంట్ ద్వారా అండ్ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వడం ద్వారా కూడా మనము ఇవన్నీ సక్సెస్ఫుల్గా జరుపుకోవడం అనేది జరుగుతుంది సో ఈ మహిళా శక్తి యూనిట్స్ అందరూ కూడా ఎవరైతే మహిళలు ఎస్హెచ్జి విమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని ఇంకా కోరుకుంటున్నాను ఉన్న యూనిట్స్ అన్నీ కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఫార్టీ టు ఫిఫ్టీ యూనిట్స్ కూడా ఆల్రెడీ గ్రౌండ్ అయినాయి మహిళా శక్తి కింద డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ వీటితో పాటు ఇంకా ఇంకా ప్రతి ఒక్క మహిళ అవకాశం తీసుకొని లాభాలు పొందాలని కోరుకుంటున్నాను